Hi masters, అందరూ బాగున్నాం. All is well.
దేవాన్భావయతానేన తే దేవా భావయంతు వః। పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ।
మీ యజ్ఞముల చేత దేవతలు ప్రీతి చెందుతారు. దేవతల మనుష్యుల పరస్పర సహకారం వలన అందరికీ గొప్ప శ్రేయస్సు, సౌభాగ్యము కలుగుతుంది. By your sacrifices the celestial gods will be blessed, and by cooperation between humans and celestial gods great prosperity will reign for all. ఈ విశ్వము యొక్క నిర్వహణకు దేవతలు అధికారులు. భగవంతుడు ఈ విశ్వాన్ని నిర్వహించే తన పనిని వారి ద్వారా చేస్తాడు. ఈ దేవతల భౌతిక బ్రహ్మాండం యొక్క పరిధిలోనే వసిస్తారు. The celestial gods or devatas are in charge of the administration of the universe. The Supreme Lord does his work of managing the universe through them. అవే స్వర్గాది ఉన్నత లోకాలు. దేవతలు అంటే భగవంతుడు కారు, మన వంటి వారే, ఆత్మలే. ప్రపంచ వ్యవహారాలు నడిపించటానికి నిర్దిష్టమైన పదవులలో ఉంటారు. These devatas live within this material universe in the higher planes of existence called Swarg or the celestial bodies. The devatas are not God, they are souls like us. ఒక దేశం యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని ఉదాహరణగా తీసుకోండి. అందులో ఆర్థిక మంత్రి, రక్షణ మంత్రి, హోం మంత్రి వంటి వారు ఉంటారు. ఇవన్నీ పదవులన్నమాట. మరియు మరి పరిమిత కాలం వరకు కొంతమంది ఎంపిక చేయబడిన వారు ఈ పదవులను నిర్వహించటం జరుగుతుంది. పదవీ కాలం ముగిసిన తరువాత ప్రభుత్వం మారుతుంది మరియు ఆయా పదవుల్లో ఉన్నవారు కూడా మారతారు. They occupy specific posts in the affairs of running the world. Consider the federal government of a country. There is a secretary of state, a secretary of the treasury, a secretary of defense, attorney general, and so on. These are posts and choose people occupy these posts for a limited tenure. At the end of the tenure, the government changes and all the post holders change it too. అదేవిధంగా ఈ ప్రపంచ వ్యవహారాలు అజమాయిషీ చేయటానికి అగ్నిదేవుడు, వాయుదేవుడు, వరుణదేవుడు, ఇంద్రుడు వంటి పదవులు ఉన్నాయి. గత జన్మలలో చేసిన పుణ్యకార్యముల ఫలముగా ఎంపిక చేయబడిన జీవాత్మలు ఈ పదవుల్లో ఉండి విశ్వం యొక్క వ్యవహారాలు నడిపిస్తాయి. వీరే దేవతలు.
Similarly, in administrating the affairs of the world, there are posts such as Agnideva, the god of fire, Vayudeva, the god of the wind, Varunadeva, the god of the ocean, Indradeva, the king of the celestial god, et cetera. Souls selected by virtue of their deeds in past lives occupy these seats for a fixed number of ages and administer the affairs of the universe. There are devatas, celestial gods. దేవతలను సంతృప్తిపరచటానికి వేదాలు ఎన్నో రకాల కర్మకాండలను, ప్రక్రియలను చెప్పాయి. ప్రతిఫలంగా దేవతలు భౌతిక అభ్యుదయం కలిగిస్తారు. The Vedas mention various ceremonies and process for the satisfaction of the celestial gods, and in turn these devatas bestow material prosperity. మనం చెట్టు వేరు దగ్గర నీరు పోస్తే ఆ నీరు పువ్వులకు, ఫలములకు, ఆకులకు, కొమ్మలకు, చిగురులకు తప్పకుండా ఎలా చేరుతుందో అదేవిధంగా మనం చేసే యజ్ఞం ఆ భగవంతుని ప్రీతి కోసం చేసినప్పుడు అప్రయత్నపూర్వకంగానే దేవతలు కూడా సంతోషిస్తారు. However, when we perform our yajnas for the satisfaction of the Supreme Lord, the celestial gods are automatically appeased. Just as when we water the root of a tree, the water inevitably reaches its flowers, fruits, leaves, branches and twigs. దేవదేవుడు శ్రీ మహావిష్ణువును పూజించినప్పుడు మనం అప్రయత్నపూర్వకంగానే అందరు దేవతలను పూజించినట్లే. ఎందుకంటే వారంతా తమ శక్తిని ఆయన నుండే పొందుతారు. ఈ ప్రకారంగా యజ్ఞాన్ని చేయటం సహజంగానే దేవతలకు ప్రీతి కలిగిస్తుంది. అలా ప్రీతి నొందిన దేవతలు భౌతిక ప్రకృతి మూలభూతములను జీవులను అనుకూలంగా మార్చటం ద్వారా తిరిగి వారికి సంప్రాప్తి సౌభాగ్యాన్ని కలిగిస్తారు. By worshipping the Supreme Lord Sri Vishnu, we automatically worship all the celestial gods, since they all derive their power from him. Thus, the performance of yajna is naturally pleasing to the devatas, who then create prosperity for living beings by favorably adjusting the elements of material nature. పదచ్ఛేదం Bhagavad Gita మూడవ అధ్యాయం పదకొండవ శ్లోకం. పదచ్ఛేదం దేవాన్ భావయుత అనేన తే దేవాః భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరం దేవన్. దేవతలు, సెలెస్టియల్ గాడ్స్, భూమికి సంబంధించిన భౌగోళికమైన దేవతలు. భావయత ప్రీతి చెందుతారు, will be ప్లెజ్డ్. అనేన వీటి ద్వారా, యజ్ఞముల ద్వారా. బై these sacrifices, ఇక్కడ యజ్ఞాలు అంటే నిష్కామ కర్మలు అని అర్థం చేసుకోవాలి. తే వారు, దోస్, దేవహ దేవతలు, సెలెస్టియల్ గాడ్స్, భావయంతు సంతోషిస్తారు, will be ప్లెజ్డ్. వహ మీరు, యు, పరస్పరం ఒకరినొకరు, వన్ ఎనదర్, భావయత తృప్తిపరుచుకుంటూ, ప్లెజింగ్ వన్ ఎనదర్, శ్రేయ శ్రేయస్సు ప్రాస్పరిటీ, పరం గొప్ప వరం గ్రేట్నెస్, అవస్ప్యద పొందెదరు, అవప్యస్యధ పొందెదరు, షల్ అచీవ్. తాత్పర్యం, మీరందరూ ఈ యజ్ఞము ద్వారా దేవతలను ఉన్నతులుగా చేస్తే ఆ దేవతలు మిమ్మల్ని మరింత ఉన్నతులుగా తీర్చిదిద్దుతారు. ఈ ప్రకారంగా ఒకరికొకరు పరస్పరం మేలు చేసుకోవడం వల్ల ఉత్కృష్టమైన శ్రేయస్సును పొందుతారు. ధ్యాన వివరణ. రెండు లోకాలు ఉన్నాయి. ఒకటి దేవలోకం, రెండు మానవలోకం. There are two worlds, the divine world and the human world. దేవతల లోకం దివ్య చక్షువుకే కనబడుతుంది. అయితే దివ్యలోకవాసులు మానవుల కర్మలను సదా గమనిస్తూనే ఉంటారు. మానవుల యజ్ఞ కార్యక్రమాలు దేవతలను అమితంగా సంతోషపరుస్తూ ఉంటాయి. మానవుల స్వార్థపూరిత కర్మల దేవతలను దుఃఖింపబెడుతూనే ఉంటాయి. సంతోషం ఎప్పుడు ఆత్మలను ఉన్నతపరుస్తుంది, దుఃఖం ఆత్మలను ఎప్పుడు కృషింపజేస్తుంది. ఎప్పుడైతే దేవతలు మన యజ్ఞ కార్యక్రమాల ద్వారా సంతోషంగా ఉంటారో అప్పుడు వారు మరింతగా మానవ లోకాలకు సహాయం చేస్తారు. మానవుల ద్వారా దేవతలు, దేవతల ద్వారా మానవులు పరస్పరం ఒకరినొకరు ఉన్నతపరుచుకుంటూ ఉంటారు. యజ్ఞాల ద్వారా, యజ్ఞరహిత కర్మల ద్వారా రెండు లోకాలకు విడిపోయి ఉంటాయి. యజ్ఞాల ద్వారానే రెండు లోకాలు చేదోడు వాదోడుగా ఉంటాయి. Happiness is a constant companion to the soul, while sorrow weakens it.
When the divine beings experience joy through the sacrificial deeds of humans, they in turn contribute more to the welfare of human realms. Through the gateway of sacrificial actions, both realms coexist harmoniously, manually benefiting and maintaining peaceful coexistence. Through selfless deeds, both humans and divine beings assist each other, transcending the boundaries of the divine and human worlds through the gateway of sacrificial actions. Both realms cease to be separate entities and individual become mutual supports through selfless deeds. Praja Beats YouTube ఛానల్కి, హీరా దువ్వూరి యూట్యూబ్ ఛానల్కి, శ్రీ పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, శ్రీ స్వామి ముకుందానంద ఈ స్క్రిప్ట్ని అందజేసిన వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
దేవాన్ భావయతానేన, భా మహాప్రాణ, దేవాన్ భావయతానేన తే దేవా తే దేవా భావయంతు వహ, భా మహాప్రాణ, భావయంతు వహ, తే దేవా భావయంతు వహ. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వహ. పరస్పరం పరస్పరం భావయంతః, భా మహాప్రాణ, భావయంతః పరస్పరం భావయంతః శ్రేయః, శ్రే ష లైక్ ఇన్ శివ, శ్రేయః ఎఫ్ సౌండ్, ఎఫ్ శబ్దం ఇవ్వాలి. శ్రేయః పరమవాప్స్యథ, థ మహాప్రాణ, శ్రేయః పరమవాప్స్యథ, పరమవాప్స్యథ, శ్రేయః పరమవాప్స్యథ. పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. By making offerings to the gods, you keep them contented. They will then bless you with timely rains. Through mutual love and respect, you and the gods will both gain liberation.
ఈ యజ్ఞాలలో హవిర్భాగాలను ఇచ్చి దేవతలను సంతృప్తిపరచండి. వారు మిమ్మల్ని వర్షధారలతో అనుగ్రహిస్తారు. ఈ విధంగా మీరు దేవతలు పరస్పరం ప్రేమతో గొప్పదైన మోక్షాన్ని పొందగలరు.
దేవాన్ భావయతానేన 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 తే దేవా భావయంతు వః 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 దేవాన్ భావయతానేన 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 తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః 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 శ్రేయః పరమవాప్స్యథ శ్రేయః పరమవాప్స్యథ శ్రేయః పరమవాప్స్యథ శ్రేయః పరమవాప్స్యథ శ్రేయః పరమవాప్స్యథ. శ్రేయః పరమవాప్స్యథ. శ్రేయః పరమవాప్స్యథ. శ్రేయః పరమవాప్స్యథ. శ్రేయః పరమవాప్స్యథ. శ్రేయః పరమవాప్స్యథ. పరస్పరం భావయంతః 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 శ్రేయః పరమవాప్స్యథ. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః. పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః. పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః. పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః. పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః. పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః. పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః. పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః. పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః. పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ.
దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః। పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ।